తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూలై నెల ఎనిమిదో తారీఖు సోమవారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనంలో, దేని కాలం మందు అది చక్కగా ఉండినట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. సొలొమోను గారు మాట్లాడుతూ ప్రతిదానికి దేవుడు కాలాలు ఇచ్చాడని, ఆ కాలాల్లో అది నియమించబడిందని, అది ఆటోమేటిక్గా తన తన పని చేస్తుందనే సంగతిని సొలొమోను గారు ప్రస్తావించడం జరిగింది. దేని కాలమందు అది చక్కగా ఉండినట్లు దేవుడు చక్కని డిజైన్ చేశాడు అని చెప్పడంలో కూడా ఏ విధమైన అనుమానం లేదు. దేవుడు చెట్లకు నియమించిన పనిని చెట్లు చేస్తున్నాయి, పశువులకు నియమించబడినటువంటి పనులు అవి చేస్తూ ఉన్నాయి. వర్షాకాలము, శీతాకాలము, ఎండాకాలముకు సంబంధించిన కార్యక్రమాలు వాతావరణ రీత్యా జరుగుతూ ఉన్నాయి. కనుక దీని అంతటిని బట్టి మనం ఆలోచన చేస్తే ప్రతిదాన్ని దేని దేని కాలములు యందు అది చక్కగా ఉండినట్లు సమస్తాన్ని దేవుడు నియమించబట్టి ఈరోజు ప్రకృతిలో అన్నీ జరుగుతున్నాయనే సంగతి మనం తెలుసుకోవాలి. ఇదంతా మహత్తు గల దేవుని యొక్క కార్యం. ఆయన వలనే ఇది నియమించబడింది. ప్రస్తుత కాలాలలో దేని కాలమందు తన ఫలాల్ని, దేని కాలమందు తన ఫలితాల్ని ప్రతిదీ ఇస్తుంది అనే సంగతిని ఈ వాక్యం ద్వారా తెలుసుకోవచ్చు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీరు ఇచ్చినటువంటి మంచి ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఎంతమంది అయితే ఈ యొక్క మాటలు వీక్షిస్తున్నారు వారందరినీ దీవించి ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించి అందరికీ కావాల్సిన ఆరోగ్యం ఇమ్మని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమెన్. క్రీస్తు సంఘము, పదమవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. God bless you all.